Right, మళ్ళీ వస్తాను సార్ మీ దగ్గరికి. మనతోటి పెంటపాటి పుల్లారావు గారు ఉన్నారు, రాజకీయ విశ్లేషకులు. పుల్లారావు గారు, గుడ్ మార్నింగ్ అండి.
Good morning.
So మొత్తానికి పుల్లారావు గారు, వైజాగ్లో రిషికొండ పరిసర ప్రాంతాల్లో ఒక భారీ భవంతి ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో నిర్మించిన భవంతి మీద పెద్ద ఎత్తున ఆరోపణ. ఇప్పుడు ఆ ప్యాలెస్ని ఏం చేస్తే బాగుంటుందంటారు?
తప్పకుండా విన్నాను, మిత్రులు ఇద్దరు మాట్లాడింది. కరప్షన్ అరికట్టాలి, పట్టాలి, తప్పకుండా I endorse. అది పగలగొట్టేసి పడేయాలి భవన్. ఏదో దాన్ని వాడదామని ఆలోచించుకోవాలి. 500 కోట్లు పెట్టాం, దాన్ని ఎలా చేద్దాం, పిచ్చి పిచ్చి ఐడియాస్ తీసుకొని పగలగొట్టేయాలి. బట్ నాకు ఒకటి 2019 నుంచి కరప్షన్ ఉన్నది, దాని ముందర లేదా?
ఎందుకు లేదు, ఉంది.
ఎందుకు లేదు? ఎలా లూటీ చేశారు, ఏం చేశారు, అవన్నీ 2014 నుంచి ఎంక్వైరీ స్టార్ట్ చేస్తే will be very happy. అందరు ప్రజల ముందర తీసుకురావాలి. కొత్త ఆంధ్రప్రదేశ్ వచ్చాక ఎవరెవరు ఏంటి
అంటే ఇక్కడ వారు ఏంటంటే కంపారిటివ్ దానికన్నా ఇక్కడ
మాట్లాడదండి. నన్ను ఒకసారి మీరు ఆ యాజిటేషన్ తర్వాత చేసుకో. నన్ను 22 నిమిషాలు మాట్లాడకుండా కూర్చున్నా.
Yeah please continue,
Let me speak, otherwise let me get out. 22, 23 నిమిషాలు మీరు మాట్లాడుతూ విన్నా I appreciate.
yeah continue చేయండి పుల్లారావు గారు.
I never spoke a word. మీరు మధ్య నాకు క్లారిఫికేషన్ ఇచ్చి చెప్పే విధానం మీకు ఉన్నదా? I listen. 23 నిమిషాలు విన్నా. కరప్షన్ అనేది 2019 నుంచి స్టార్ట్ అయిందంటే నేను ఒప్పుకోను. ఎర్లియర్ ఈ బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్, ఈ ఫ్యాక్టరీలు, ఇళ్ళు, వందలు వందలు ఇళ్ళు ఎక్కడి నుంచి వచ్చింది? వీళ్ళందరినీ పట్టాలి. ఇది చైనాలో ఉన్న సిస్టమ్ చేయాలని చెప్పను. లై డిటెక్టర్ టెస్ట్ ఇచ్చి ఫైరింగ్ స్క్వాడ్కి పంపించేస్తారు 30 రోజుల్లో. ఎక్కడది? వందల మంది అడ్వైజర్స్ అపాయింట్ చేశారు. ఈ ప్రభుత్వం చేస్తుంది లాస్ట్ 29 అదే 2019 నుంచి చేశారు, 2014 నుంచి చేశారు. వందల మంది ఎందుకు చేశారు? ఒక్కోడికి 10 లక్షలు నెలకిచ్చి. అది అన్నీ దాని మీద ఎంక్వైరీ. తర్వాత అమరావతి అమరావతి అంటున్నా చాలా సంతోషం. 50,000 మంది నుంచి భూమి తీసుకున్నారు పోలవరం నుంచి 2015లో చంద్రబాబు నాయుడు ఆయన. ఇప్పుడు వరకు డబ్బులు ఇవ్వలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తారు అనుకున్నాం, ఆయన ఇవ్వలేదు. నాకు అదే ఆశ్చర్యం, అందరికి ఇచ్చానని వీళ్ళకి ఆయన డబ్బు కాదు, చంద్రబాబు నాయుడు డబ్బు కాదు, సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది, 10 లక్షలు ఇవ్వండి ఎకరానికంటే ఇస్తుంది, అది అగ్రిమెంట్. ఎందుకు ఇవ్వలేదు నాకే అర్థం అవుతుంది. నేను చెప్పేది ఏంటంటే మనం ఈ వేరే రాష్ట్రం అవ్వక చిత్త అయిపోయాం, చాలా కష్టం పైకి రావటం. ఈ ఫైటింగ్ అలా జరుగుతూ ఉంటుంది. కరప్షన్ అనేది అతను 100% అగ్రి అవుతున్నాను. ఏ మిత్రులు మాట్లాడారో అది కంట్రోల్ చేయాలి, పూర్తిగా కంట్రోల్ చేయాలి. ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ తేవాలి, ఈడీని తేవాలి, పబ్లిక్ రివార్డ్ ఇవ్వాలి. ఎవరెవరు ఇసుకలు దొబ్బేశారు పేర్లు అందరి ఉన్నాయి, కేసులు నేనేసా ఎన్జిటిలో, సుప్రీంకోర్టులో.
వాళ్ళందరూ పట్టాలు పడితే ప్రజలు ఆనందపడతారు. లేకపోతే ఇది మళ్ళీ ఒక 2-3 సంవత్సరాలకి ఇది మనం అందరి చరిత్ర చూస్తాం. ఇది అలా మళ్ళీ మామూలు అయిపోయింది. మామూలు వాళ్ళకి ఇచ్చే సలహా ఏమిటంటే, మీరు 2014 నుంచి చేసి ఇప్పుడు ఉన్న వాళ్ళని వెంటనే ఆ బిల్డింగ్ ఏం చేస్తారంటే ఆఖరికి నేను చెప్తున్నా, అది ఇంకా డబ్బులు పెట్టి ఇంకా డెవలప్ చేస్తారు. అది పడగొట్టేయండి, అమ్మేయండి, తీసేయండి, చేయరు కదా. సో అందువల్ల మార్పు కావాలంటే ఇదే మార్పు అని మనకు చూపెడతారు. అది కరెక్ట్గా 2 రోజుల్లో ప్రభుత్వం వచ్చి చూడాలి, 6 నెలలు సంవత్సరం చూడాలి, ఎలా పనిచేస్తారు, ఏం చేస్తారు, మార్పు ఏం తీసుకొస్తారు, ఒక సంవత్సరం తప్పకుండా చూడాలి. ఆయన కరప్షన్ క్లీన్ చేస్తున్నామంటే అందరూ welcome చేయాలి. కరప్షన్ క్లీన్ చేయటం ఏంటి? అది ఇందాక ఒక విషయం చెప్పాను, అడ్వైజర్స్ ఏంటి, ఆయన 2014 నుంచి ఒక 100 మంది 200 మంది పెట్టారు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఇంకో 200 మంది పెట్టారు. వాళ్ళు నాకు కరెక్ట్ ఫిగర్ తెలియదు. ఇప్పుడు అలా చేస్తారు, మార్చాలి. హెలికాప్టర్లు, ప్లేన్లు, ఇష్టం వచ్చినట్టుగా తిరగటం, స్పెషల్ ఫ్లైట్, వాడిని కమర్షియల్ ఫ్లైట్స్లో వెళ్ళి చూపెట్టండి దేశానికి మీరు వేరే అని. ఇది సొంత సొమ్ములాగా రాజకీయ నాయకులు ఇంకే రాష్ట్రంలో వాడుకోరు, సహించరు. సహించరు చెప్తున్నా. బీహార్లో ముఖ్యమంత్రి ఢిల్లీ వచ్చినప్పుడు ఫ్లైట్లో కూర్చుంటాడు, ఆ ఫోటోలు అందరు చూశారు. మమతా బెనర్జీ అంతే, ఫ్లైట్లో ఫోటోలు ఎవరైనా మన నాయకులు చూస్తున్నారా? Special flight, special flight. ఇంకా సొమ్ము అది ఆఫ్ చేస్తే బాగుంటుందంట. అది చేయగలరా చూడాలి. ఈవేళ నేను చెప్పింది ఏం చెప్తున్నానంటే, కొత్త గవర్నమెంట్ వచ్చింది welcome చేద్దాం, కొత్త గవర్నమెంట్కి వచ్చింది టైం ఇద్దాం. వాళ్ళు పాత విధానాలు చేస్తే వాళ్ళకి ముఖ్యంగా ఫ్రెండ్స్ చెప్తున్నా, మళ్ళీ ఆ బాట మీద వెళ్ళొద్దు, కొత్త విధానాలు చేయండి. కొత్త ఏమైనా చూస్తే సక్సెస్ అవుతుంది. ఆ పాత మీద వెళ్దాం అంటే మళ్ళీ ఇది 2-3 సంవత్సరాలకి ప్రాబ్లం వస్తుంది, తిరుగుబాటుతనాలు వచ్చేస్తాయి ప్రజల దగ్గర, ఇది ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. అందువల్ల నేను చెప్పేది, ఆ బిల్డింగ్ ఏం చేయాలన్నారు, పగలగొట్టేయాలన్నారు, పగలగొట్టేయండి, పోతే పోతుంది 500 కోట్లు, పగలగొట్టేయాలి, నువ్వు చేయటానికి వీల్లేదు. అది చేస్తారా? అదేదో వాడుకుందాం అంటే ఇంకా కరప్షన్ మీద మీరు ఇల్లు కట్టినట్లు లెక్క. చేయాలి సీరియస్గా, దాంట్లో తప్పు ఉంటే చేయాలి, ప్రాసిక్యూట్ చేయాలి, ఆ బిల్డర్ని చేయాలి, ఆ ఆఫీసర్ని చేయాలి, ఆఫీసర్లు ఎవరైతే కట్టారో బుక్ చేయాలి, కరప్షన్ మీద వెంటనే బుక్ చేయాలి. అవి చేయొచ్చు, కానీ అంత స్ట్రాంగ్ వ్యక్తులు ఉన్నారా ప్రభుత్వంలో? అది వాళ్ళు చెప్పాలి. ఓ చాలా అంత స్ట్రాంగ్ వ్యక్తులు ఉన్నారా, కొత్త డైరెక్షన్ తీసుకునే వాళ్ళు ఉన్నారా? నాకు తెలియదు. నాకు కొత్త అంటే కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు కూడా కావాలి, కొంచెం ఇంటెలిజెన్స్ ఉన్న వాళ్ళు కావాలి, ఉన్నారా? అది నాకు తెలియదు. కానీ నేను చెప్పేది ఏంటంటే 2014 నుంచి కొత్త రాష్ట్రం వచ్చినప్పటి నుంచి ఏమేమి జరిగింది, ఎవరు చేస్తే మనకు తెలియదా? మన కళ్యాణరంగా పెరగలేదా? ఎడ్లు బండి తోలేవాళ్ళు గుర్రం బండ్లు తోలేవాళ్ళు, నడిసేవాళ్ళు ఎలా ఎలాగ డబ్బులు సంపాదించారు తెలీదా? అందరికి తెలుసు. పట్టాలి, కరప్షన్ పట్టాలి, లేకపోతే ఈ రాష్ట్రం ముందరికి వెళ్ళదు. ఎందుకంటే మిగతా రాష్ట్రాలు ఇంకా ముందరికి వెళ్ళిపోతాయి కదా. మీరు 5 సంవత్సరాల్లో చేసేది ఆ రాష్ట్రాలు కూడా ముందరికి వెళ్తాయి కదా, వెళ్తాయి కదా. అందువల్ల ఎదురు చూస్తుందా, కానీ I want watch. ఒక 6 నెలలు వాచ్ చేయాలి. నేను ఈవేళ మీ ముందర ఒక విషయం పెట్టాను. 2015 నుంచి డబ్బులు ఇవ్వలేదు, ఎకరానికి 1,50,000 ఇచ్చారు. అమరావతికి ఈవేళ 50,000 రూపాయలు గజం అయిపోయింది. నిన్నటి నుంచి నాకు వ్యక్తులు చెప్తున్నారు, 50,000 రూపాయలు గజం. స్పెక్యులేటర్స్ ఎంతెంత డబ్బు చేసుకుంటారు. సో నేను చెప్పేది న్యాయం అంటే మీరు తిరిగి వెనక్కి చూసి, pawankalyan గారు ఆ టైంలో చాలా పోరాడుతాను చెప్పారు. ఇప్పుడు ఆయన మంత్రిగా జ్ఞాపకం ఉంచుకుంటారు. పోలవరం విషయం ఏం చేయక్కర్లేదు, వీళ్ళ చేతిలో ఏం లేదు. ఉత్తరం రాసి సెంట్రల్ గవర్నమెంట్కి ఎంత ఇవ్వాలనంటే మేము తెచ్చుకుంటాం. సెంట్రల్ గవర్నమెంట్ ఏమన్నారు, వీళ్ళు ఇమ్మని కూడా రైట్ లేదే అన్నారు నరేంద్ర మోడీ నాతో డిసెంబర్ 27, 2016. వాళ్ళు రాయాలి, వాళ్ళు టేకప్ చేయమనండి, నాయకులు వెళ్ళి చెప్పమనండి. ఆ నాయకులు దొరికితే ఇది దయచేసి పోలవరం విషయం కూడా చూడాలి. 4 లక్షల మందిని బయటికి తరిమేసాం, ఇల్లు వాకలి భూములు తీసుకున్నాం, 2 లక్షల ఎకరం గవర్నమెంట్ ఎక్వైర్ చేసింది. అది చేస్తే అమరావతి కూడా న్యాయం అని నేను భావిస్తాను. లేకపోతే సమన్యాయం అంటే ఏంటి? కొన్ని కమ్యూనిటీస్గా, కొన్ని జాగ్రఫీగా అందరు చేయాలి తప్పకుండా. కరప్షన్ కూడా, యాంటీ కరప్షన్ అందరు తీసుకురావాలి. So I look forward to.
Right Pullarao గారు, సో ఇప్పుడు ఆ బిల్డింగ్ ఏం చేయాలంటారు ఫైనల్గా?
చెప్పండి. బిల్డింగ్ని వెంటనే అసెస్ చేసి దాని మీద ఎవిడెన్స్గా ఉంచి అది ఎలాగా నన్ను అడిగితే డిమాలిష్ చేయాలి.
మరి 500 కోట్ల రూపాయల ప్రజాధనం వృధా అవుతుంది కదా సార్.
అదేంటండి డిమాలిష్ చేయాలా అంటారు. చెప్పనివ్వండి. మీకు 3 ఉదాహరణలు ఇస్తాను. సుప్రీంకోర్టు దగ్గరికి వెళ్ళారు, కొచ్చిన్లో 40 అంతస్తులు మేడ కట్టారు 5 సంవత్సరాల క్రితం. దాదాపు 200 ఫ్యామిలీలు ఉన్నారు. బిల్డింగ్ వాల్యూ 5,000 కోట్లు.
ఓ
మాకు వద్దండి, పనులు కడతాం, ఇలాంటి భూమి ఇంకో చోట వేస్తాం. నో, డిమాలిష్ చేయమన్నారు. 2 సంవత్సరాల క్రితం నోయిడా దగ్గర 50 స్టోరీస్ బిల్డింగ్స్, 2 టవర్స్, మీరు గూగుల్కి వెళ్తే చూస్తారు, పడగొట్టేశారు.
అవును అవును అవును.
ఎందుకు ఇది ఇంకా ఆ ధైర్యం ఉండాలి. ఈ నెలలోనే చేయాలి.
ఓకే
ఒక 6 నెలలు పోయాక మళ్ళీ నీరసం అయిపోతుంది ప్రభుత్వం, ఏ ప్రభుత్వం అయినా. ఇప్పుడే చేయాలి, వెంటనే చేయాలి. అది తీసుకొచ్చి ఎక్స్పర్ట్స్ తీసుకొచ్చి, ఎన్జిటి ఎక్స్పర్ట్స్ తీసుకొచ్చి ఇది ఇలీగల్, ఇది ఇలీగల్ అని డిక్లేర్ చేస్తే చేసేయాలి. కానీ అది దేనికో వాడుకుందాం, ఇది ఇంత మంచి ఆస్తి పాడు చేద్దామా, గెస్ట్ హౌస్గా పెడదాం, ఎవరో మళ్ళాంటి మంత్రులు వచ్చి ఉంటారు, ఎవరు ప్రైమ్ మినిస్టర్ వచ్చి ఎన్ని రోజులు ఉంటాడు అక్కడ, రాష్ట్రపతి వచ్చి మోహన్ ఎవరు చూస్తాడు. అది మనం డిమాలిష్ చేయాలని నేను చెప్తా. ఆ ధైర్యం ఉన్నదా?
రైట్
నాకు తెలియదు.
అది వాళ్ళే చెప్పాలి, కూటమి నేతలే చెప్పాలి అది వాళ్ళకు ఉందో లేదో.
అది కాదు, ఆ మెయిన్ లీడర్స్ చెప్పాలి. ఇక్కడ మన మిత్రులు మంచి లీడర్స్, వాళ్ళనేం నేను తప్పు పట్టలేదు, వాళ్ళు గుడ్ లీడర్స్, వాళ్ళు స్ట్రగుల్ చేశారు, ఏం కాదు. కూటమిలో లీడర్లు టాప్ ఉన్నవాళ్ళు వాళ్ళు కొన్ని విషయాలు అర్థం చేసుకుంటే they will be happy. లేకపోతే ఆటోమేటిక్గా ఆపోజిషన్ వచ్చేస్తారు ఆటోమేటిక్గా. ఎందుకంటే ఇంత పెద్ద విజయాలతో వచ్చిన ప్రాబ్లం ఏంటంటే పెద్ద ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి, పెద్ద ఆశలు ఉంటాయి. చిన్న విజయం మంచిది అని నేను ఎప్పుడు చెప్తా. చిన్న విజయం వచ్చినప్పుడు ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ ఉండవు, ఓ ఇలారోగా వచ్చారు అని. ఇప్పుడు అందరికీ ఆశ ఉన్నా ఆ అందరు ఆశ తీర్చాలంటే స్టిఫ్ యాక్షన్స్ తీసుకోవాలి.
రైట్ రైట్
స్టిఫ్ నేను చెప్పింది కాదని చెప్పండి. అంతంత బిల్డింగ్స్ 5,000 కోట్ల రూపాయలు, 10,000 కోట్ల రూపాయలు బిల్డింగ్స్ డిమాలిష్ చేసినప్పుడు ఇదే చేసేయాలి. తప్పైతే నాకు తెలియదు.
రైట్. మళ్ళీ వస్తాను సార్ మీ దగ్గరికి.
ఇప్పుడు బ్రహ్మనాయుడు గారు, ఇప్పుడు that can be used as a government building also.
యా,
ఎందుకంటే అంటే it's my personal opinion. అంటే ఇప్పుడు పుల్లారావు గారు చెప్పారు కాబట్టి, ఎందుకంటే అది chandrababu నాయుడు గారు నిన్న మాట్లాడుతూ ప్రెస్ లో ఆయన అడ్రస్ చేయడం జరిగింది. ప్రతి జిల్లాల్లో కూడా నేను పర్యటిస్తాను, ఖచ్చితంగా అక్కడ కూడా ఆఫీసులకు వెళ్తాను, అక్కడ ఏవైతే ప్రభుత్వం సంబంధించినటువంటి బిల్డింగ్లు ఉన్నాయో అక్కడ నుంచి కూడా కూర్చొని పరిపాలన చేస్తామని చెప్పారు. అంటే it's my personal opinion as it's a government building, actual we can use that. ఎందుకంటే డిమాలిష్ చేయడం వల్ల ఉపయోగం ఏం లేదు.
అవును,
ఎందుకంటే ఆయన చేసినటువంటి తప్పులు మనం కూడా చేయడం అనేది కరెక్ట్ కాదు.
మళ్ళీ మళ్ళీ మరొక ప్రజావేదిక పరిస్థితి అవుతుంది.
ఎస్, ఎందుకంటే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి పతనానికి కారణం ప్రజావేదిక కూల్చడమే ఆయన పతనానికి.
అవును
ఎందుకంటే ఈ రోజు ప్రజల ఆస్తిని మనం కొల్లగొట్టడం అనేది అది మంచి పద్ధతి కాదు. chandrababu నాయుడు గారు సంపద ఎలా సృష్టించాలో తెలుసు, రాష్ట్రాన్ని అభివృద్ధి ఎలా చేయాలో ఆయనకు తెలిసినటువంటి సీనియర్ గా ఇది నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేసినటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం.
అవును,
అనుభవం ఉన్నటువంటి నాయకుడు. అందుకనే నేనేమంటానంటే my personal opinion, దాన్ని గవర్నమెంట్, ఎందుకంటే ఆర్థిక రాజధానిగా ఇక్కడ నుంచి కూడా మనం కొనసాగిస్తామని చెప్పినటువంటి పరిస్థితి.
రైట్ రైట్
కాబట్టి విశాఖ ఉత్తరాంధ్రకి సంబంధించినటువంటి అది ప్రభుత్వం బిల్డింగ్ గా కూడా మనం యూజ్ చేయొచ్చని నేను అంటాను.
రైట్.